భజన తప్పనుగాని మరణ కాలము మరణకాలము నందు మరతునేమో ఆ వేళ యమదోతలాగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచూ నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ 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 చూ పిలుతునో శ్రమ చేత పిలువలేను పిలుతునో శ్రమ చేత పిలువలేను నాటికిప్పుడేతున్నామ భజన తల చదను సంహార శ్రీధర్మపురం దురితరా ఓ నరహరి అవనీతలంపై తనువు తిరిగినంత కాలం నీ భజన తప్పను విభజన లేని భావంతో నిఖిలేశ్వరుడు నిన్ను భజిస్తాను లేకపోతే మరణ సమయమాసన్నమైనప్పుడు యమదోతలు నన్ను సమీపించినప్పుడు కఫమో పైత్యమో నా కంఠాన్ని ఆవహించి ఊపిరిని బంధిస్తున్న వేళ నా జిహ్వతో నిన్ను నారాయణ అని పిలువలేను అందుచేత ఇప్పటి నుండే నా గుండెలో నేను నిలుపుకొని స్మరిస్తున్నాను మొరలిడి for థ్యాంక్ యూ